రివర్ మొబిలిటీ మోడల్ ఇండియా షోరూం ను నూతనంగా ప్రారంభించారు. నెల్లూరులోని కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా river mobility model India national sales manager Venkata Dinesh మాట్లాడుతూ, రివర్ కంపెనీ దేశవ్యాప్తంగా అనేక షోరూంలు కలిగిన అతిపెద్ద బైక్ కంపెనీ అన్నారు. దేశవ్యాప్తంగా అనేక ఫ్రాంచైజీలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రివర్ కంపెనీ స్కూటీలకు అతిపెద్ద డిమాండ్ ఉందన్నారు. అద్భుతమైన ఫీచర్లతో అనేక మోడళ్లలో స్కూటీలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్ ఐదవ షోరూంను నెల్లూరులో ప్రారంభించామన్నారు. ప్రజలు నెల్లూరులోని తమ రివర్ కంపెనీ షోరూంను సందర్శించాలన్నారు. నెల్లూరు రివర్ షోరూం నిర్వాహకులు మాట్లాడుతూ, రివర్ స్కూటీలు అతిపెద్ద ఫీచర్లతో అనేక మోడళ్లలో అందుబాటులో ఉన్నాయన్నారు. దసరా సందర్భంగా అనేక ఆఫర్లు అందుబాటులో ఉన్నాయని, ప్రతి ఒక్కరూ తమ షోరూంను సందర్శించాలన్నారు. ఈ కార్యక్రమంలో river mobility model India company ప్రతినిధులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Good morning. Thank you so much for joining in short notice. Company పేరు రివర్. మన ఆంధ్రాలో ఇది ఫిఫ్త్ షోరూమ్ ఓపెన్ చేస్తున్నాం. ఎక్కడైతే ఓపెన్ చేస్తున్నామో రెస్పాన్స్ చాలా బాగుంది. షోరూమ్ పరంగా రెస్పాన్స్ చాలా బాగుంది. అండ్ మనది బెంగళూరు బేస్డ్ కంపెనీ, ఇండియన్ బ్రాండ్. మనకి ప్రొడక్షన్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. మనకి ఎక్కడెక్కడైతే షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నామో కస్టమర్ రెస్పాన్స్ అయితే చాలా వండర్ఫుల్గా ఉంది. మాకు ఇప్పుడు ఈ ఫెస్టివల్కి ఆల్రెడీ ఎక్కడెక్కడైతే ప్లాన్ చేస్తున్నాము, ఫెస్టివల్ బుకింగ్స్ తర్వాత కస్టమర్స్ ఇంకా అడుగుతున్నారు, సార్ మా దగ్గర ఎప్పుడు ఓపెన్ చేస్తారు, మా సిటీకి ఎప్పుడు వస్తారు అని చెప్పి. రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. So we are also equally happy. తను మా డీలర్ ఇక్కడ. ఆ, ఆ, తిరుపతిలో ఆల్రెడీ షోరూమ్ ఓపెన్ చేసాం. అక్కడ already fifty five to sixty scooters అమ్ముతున్నాం per month. So today we are opening up this brand for customers in Nellore. We are also equally excited. చాలా ఇంపార్టెంట్ మార్కెట్ ఇది మాకు. I'm also excited to understand how the response from customers in this market. India పరంగా చూసుకుంటే ప్రస్తుతానికి మాకు థర్టీ షోరూమ్స్ ఆపరేషన్లో ఉన్నాయి. ఈ అక్టోబర్ ఎండ్కి we are looking to have around fifty showrooms. By end of this year we are looking to have expansion to eighty showrooms across India. ఇప్పుడున్న థర్టీ షోరూమ్ మాక్సిమం సౌత్లో majority of the cities we have showrooms. Kerala పరంగా ప్రెజెన్స్ ఉంది, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, అన్ని లొకేషన్స్ కీ సిటీస్లో ప్రెజెన్స్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు we are planning to expand in west, east, north markets లో we are planning in cities. And bike పరంగా చూసుకునేసరికి, స్కూటర్ పరంగా we have very good highlight with respect to design. మీకు ఇప్పుడు front foot pegs first time in India A scooter లో ఫ్రంట్ ఫుట్ పెగ్స్ ఉండవు. ఆ, మనకి ఎక్కువ స్కూటర్ యూసేజ్ పరంగా చాలా మంది అడిషనల్ లగేజ్ క్యారీ చేసుకోవడానికి ఫుట్ బోర్డ్ యూజ్ చేసుకుంటారు. సో అడిషనల్ ఫుట్ పెగ్స్ ఏంటంటే కస్టమర్ రైడింగ్ కంఫర్ట్ని ఎలివేట్ చేస్తుంది. అట్ the same time ఇక్కడ రెండు వైపులా చూసుకుంటే ప్యానియర్ స్టేస్ ఉంటాయి. బిజినెస్ పరంగా అడిషనల్గా యూజ్ చేసుకునే వాళ్ళకి అడిషనల్ లగేజ్ పెట్టుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో మీరు, I really love you guys also. మీరు ఒకసారి టెస్ట్ రైడ్ చేయండి, మీకే బాగా అర్థమవుతుంది బండి గురించి ఎట్లా హెల్ప్ అవుతుంది.
బిజినెస్ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ యూసేజ్ కి చాలా హెల్ప్ అవుతుంది. So thank you so much.
Already ఒక స్టోర్ రన్ చేస్తున్నాం రివర్ది. అండ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దినేష్ సార్ కి, బిపిన్ సార్ కి thank you so much to get associated with River second time. It's beautiful brand అండి, బ్యూటిఫుల్ కంపెనీ, చాలా పైప్ లైన్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ వెహికల్ మోడల్ గురించి మాట్లాడితే, ఈ దసరా దీపావళికి around ten to twelve thousand వరకు డిస్కౌంట్స్ రన్ చేస్తున్నాం స్టోర్ లో. అండ్ ఫినాన్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. Down payment range starts from eight thousand అండి. ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు డౌన్ పేమెంట్స్ కూడా మీకు వెహికల్స్ డెలివరీ అవుతున్నాయి. And ten to twelve twelve thousand వరకు డిస్కౌంట్స్ కూడా అవైల్ చేస్తున్నాము దసరా దీపావళికి. సో ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా vehicles at the earliest book చేసి డెలివరీస్ తీసుకోవాలని చెప్పి కోరు- కోరు- కోరుకుంటున్నాం. Thank you so much. లో కరెంట్ ఆఫీస్ సెంటర్ లో వైఎస్ఆర్ విగ్రహానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో లొకేట్ అయి ఉంటుందండి. Thank you so much.